గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. 7 శనివారాల వ్రతము ఎలా చేయాలి అని అడుగుతున్నారు చాలామంది కామెంట్ సెక్షన్లో. వెంకటేశ్వర స్వామి వారి ప్రీత్యర్థము, వెంకటేశ్వర స్వామి వారిని ప్రసన్నము చేసుకోవడానికి ఏవైనా కోరికలు కోరుకొని ఆ కోరిక తీర్చుకోవడం కోసము భగవద్ అనుగ్రహాన్ని ఆశించి ఒక 7 శనివారాల పాటు వెంకటేశ్వర స్వామి వారికి ఇంట్లో వ్రతము చేసుకుంటే ఆ కోరిక తీరుతుంది అనే ఒక నమ్మకము తెలుగునాట చాలామందికి ఉంది. చాలామంది 7 శనివారాల వ్రతం చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్రతము విధానం ఏమిటి, తేలిగ్గా చేసుకునే పద్ధతి ఏమిటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. పరమాత్మ భగవద్గీతలో ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అని చెప్పాడు అర్జునుడితో. అర్జున, 4 విధాలైన భక్తులు నన్ను పూజిస్తున్నారయ్యా. ఎవరా 4 విధాలు అంటే, ఆర్తో అంటే ఏదో బాధలో ఉన్నవాడు, స్వామి నాకు ఈ బాధ తీర్చు. జిజ్ఞాసు అంటే నా గురించి తెలుసుకోవాలి అనుకునేవాడు. అర్ధార్థి ఏదో కోరిక ఆశించి తన కోరిక తీరడం కోసం నన్ను ఆరాధించేవాడు. జ్ఞాని అంటే నాకు పరమభక్తుడు. ఇలాగా 4 కేటగిరీస్ ఉన్నవాళ్ళు నన్ను ఆరాధిస్తారు అని పరమాత్ముడు స్వయంగా భగవద్గీతలో అర్జునుడితో చెప్పినప్పుడు ఈ అర్ధార్థి అనే కేటగిరీ కూడా అందులో ఉంది. అంటే ఏదైనా కోరిక కోరి నన్ను ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు నాకు భక్తులు. ఈ నాలుగురి గురించి చెప్పి ఆ తర్వాత పరమాత్ముడు ఏం చెప్తాడంటే, కానీ జ్ఞాని అంటే నా పరమభక్తుడు ఎవరైతే ఉంటాడో అతడు నాకు అత్యంత ప్రియమైన వాడు అని చెప్పి ముగిస్తాడనమాట. వీళ్ళందరూ వారి వారి పద్ధతులు అనుసరించి నన్ను ఆ వేళగా ఆరాధించినా, నన్ను నిరంతరము పరమ ప్రేమతోటి ఆరాధించి నాకు అనన్యమైన శరణాగతి చేసి నేను లేకుండా నన్ను తలుచుకోకుండా బ్రతకలేని నాకు అనన్యమైన భక్తుడు ఎవడైతే ఉంటాడో అతడు నాకు ప్రియమైన వాడు అని చెప్పి స్వామి ముగిస్తాడనమాట. ఏదేమైనా కూడా ఏదో ఒక కోరిక సంసారాలకు సహజంగా గృహస్థులకి ఉంటాయి. అవి పాపము కొన్ని కోరికలు తీరితేనే వాళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఏవో కొన్ని రకాల ఇబ్బందులు అవి ఉండవు, లేదంటే ఏదో ఒకటి మొత్తానికి సమస్య వచ్చు, కష్టం వచ్చు, అది తీరాలి అనే ఒక ఉద్దేశంతో వెంకటేశ్వర స్వామి వారికి 7 శనివారాలు వ్రతం అనేది చేసుకుంటారు. ఇక్కడ నేను చెప్పే ఒక విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడిని నిత్యము నిరంతరము అనవరతము ఆరాధించాల్సిందే. మనిషి అనే జన్మెత్తిన తర్వాత పోయేంత వరకు మనిషికి పని ఏమిటంటే తన ధర్మం తను ఆచరించుకుంటూ భగవంతుడిని ప్రేమించడము, భగవంతుడి పట్ల అనన్య శరణాగతి చేసి బ్రతకడము అనేదనమాట. అలా ఎవరైతే నిత్యము నిరంతరము కృష్ణ గోవింద నారాయణ వాసుదేవ అని ఎప్పుడు పరమాత్మను మేము స్మరించుకుంటూనే ఉంటామండి, మాకు ఏడుకొండల వాడంటే ఎంతో ఇష్టం అండి, ఆయన ఎప్పుడూ విడిచిపెట్టము, సర్వకాల సర్వావస్థలోనూ తలుచుకుంటాము, మేము తలుచుకొని బ్రతకలేము అనే భక్తులు ఎవరైనా ఉంటే వారికి 7 శనివారాల వ్రతం అక్కర్లేదు ప్రత్యేకించి.
అలాంటి వారికి ప్రత్యేకించి అక్కర్లేదు. నిత్యము నిరంతరము నామస్మరణ చేసుకుంటూ కృష్ణ గోవింద నారాయణ అనుకుంటూ ఎప్పుడూ తలుచుకునేవాడికి ప్రత్యేకమైన వ్రతం ఏముంది, అదే వ్రతం కలియుగంలో. అలా కాకుండా ఇంకొందరికి ఏ విధమైన అలవాటు ఉంటుందంటే వారంలో ఒక్కొక్క వారము ఒక్కొక్క దేవీ దేవతను ఆరాధించే ఆచారం ఉంటుందన్నమాట. సోమవారం ఒకరు, మంగళవారం ఒకరు, బుధవారం ఒకరు అట్లాగా చేసుకుంటారనమాట. అది కూడా తప్పేమీ కాదు, వారి పద్ధతి వారిది. అలా చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే శనివారం వచ్చినప్పుడు శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకము. శనివారం వస్తే వెంకటేశ్వర స్వామికి చేయాలి, శుక్రవారం వస్తే అమ్మవారికి చేయాలి, మంగళవారం వస్తే ఆంజనేయ స్వామికి చేయాలి. ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవీ దేవతల్లో ఒక్కొక్కరిని కొలుచుకునే ఆచారం ఉంటుందన్నమాట. ఇలా ఆరాధించుకునే వాళ్ళు ప్రత్యేకంగా శనివారం వస్తే వెంకటేశ్వర స్వామి వారికి అని పెట్టుకుంటారు. ఆ రోజుని ఆ రోజు ఆ స్వామిని ఆరాధించుకుంటారు. అలాగా ఏదైనా ఇబ్బందో, ఏదైనా తీరని కోరికో ఉండి, కష్టమో ఉండి ఈ తీరడం కోసం ఒక 7 శనివారాల పాటు వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించుకుంటాము అనే స్థితిలో ఉన్న వారు ఎవరైనా సరే 7 శనివారాల పాటు వెంకటేశ్వర స్వామి వారికి వ్రతము చేసుకోవచ్చు. లేదండి అసలు నిరంతరం మేము ప్రేమించేదే ఆయన్ని అనేవాళ్ళ ప్రత్యేకించి 7 శనివారాల వ్రతం అక్కర్లేదు. ఎందుకంటే నిరంతరము పరమాత్మ ప్రేమించే స్థితిలో ఉన్న వాళ్ళు ప్రత్యేకించి అసలుకి ఆయన ఏమీ అడగరు. ఎందుకంటే అడగకముందే ఆయన అన్ని తీర్చేస్తూ ఉంటాడు అనమాట. అనన్య భక్తులకి అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని ఆయన చెప్పాడు. నిరంతరం నన్ను కలవరిస్తూ నాతో ప్రేమలో పడిపోయి ఉన్నవాడి యోగక్షేమాలు సమస్త భారము వహించాల్సిన బాధ్యత నాదే అని ఆయనే చెప్పున్నాడు. కాబట్టి అలాంటి వారికి ప్రత్యేకమైన వ్రతాలు ఏమీ అక్కర్లేదు. లేదండి ఇంకా స్థితి మాకు రాలేదు, ఏదో ఒక 7 వారాలు అలాగ పూజించుకుంటాము, ఫలానా కోరిక కోసం అనేసి సంకల్పం చేసుకుని ఆ కోరిక తీరడానికి పూజించుకుంటాము అనేవాళ్ళు చక్కగా 7 శనివారాల వ్రతం చేసుకోవచ్చు. అది కూడా మాసానా మార్గ శీర్షోహం అని స్వామివారి భగవద్గీతలో చెప్పున్నారు. విభూతి యోగంలో మాసాలన్నిటిలో కూడా నేను మార్గశిర మాసాన్ని అని చెప్పారు స్వామి. అంటే మార్గశిర మాసము మొత్తం అంతా కూడా విష్ణు వైభవాన్ని చాటి చెప్తూ ఉంటుంది. ప్రకృతిలో కూడా అలాంటి మార్పులు వస్తాయి. ఆహ్లాదకరంగా ప్రకృతి ఉంటుంది. ఎండలు ఉండవు, ఇటు వర్షాలు ఉండవు, కాస్త వాతావరణం చల్ల చల్లగా ఆహ్లాదభరితంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఆ మార్గశిర మాసము నేను అని చెప్పాడు స్వామి. మార్గశిర మాసంలో విశేషంగా విష్ణువారాధన ఉంటుంది. అందులో భాగంగా వచ్చి ధనుర్మాసం అంతా కూడా తిరుప్పావై లాంటి చక్కటి పూజా కార్యక్రమాలు, ఆరాధనలు, కైంకర్యాలు చేస్తారు విష్ణువాలయాల్లో. కాబట్టి 7 శనివారాలు వ్రతం చేయాలి అనుకునే వాళ్ళు ఈ మార్గశిర మాసంలో కూడా ప్రతి శనివారము ఆరాధించుకోవచ్చు. ఇక్కడ ఆరాధనలో 2 పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మొత్తం షోడశోపచారాలు అవన్నీ చేయడానికి వెంకటేశ్వర స్వామి వారి 7 శనివారాల వ్రత కల్పం అనేసి పుస్తకం ఒకటి దొరుకుతుంది, చిన్న బుక్లెట్ లాంటిది. అది తెచ్చుకొని ముందు పెట్టుకొని ఆ పుస్తకం ప్రకారము మీ మీ పద్ధతిలో ఆ రాసిన శ్లోకాలు, పురాణ మంత్రాలను వాటిని చదువుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్ఘ్యపాద్యాదులు అవన్నీ కూడా అర్పిస్తూ ఆ విధంగా చేసుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. ఆ పద్ధతిలో చేసుకోవాలనుకుంటే కాస్త టైం పట్టినా ఆ బుక్ ఒకటి తెచ్చుకోండి. పక్కన డెమో వీడియోలో, క్యాసెట్లో, సెల్ ఫోన్లో మంత్రాలు నొక్కి అలా చేయకుండా ఒక చిన్న బుక్ దొరుకుతుంది 7 శనివారాల వ్రతం అనేసి. ఆ పుస్తకంలో రాసినవన్నీ కూడా చదువుకుంటూ చేసుకోండి. ఒక గంట ఎంతో పడుతుంది, ఆ కాసేపు స్వామి సన్నిధిలో కూర్చొని చేసుకోండి. లేదండి అలా కాదు అనుకున్నప్పుడు కాసేపు శనివారం రోజున భగవంతుడి సన్నిధిలో కాస్త పుష్పాలు, కాస్త తులసి, ఏదన్నా అంత నైవేద్యానికి తీసుకొని వచ్చి కూర్చొని స్వామి దగ్గర ఫోటో ఉంటే ఒక పూలమాలలో పువ్వులో వేసేసుకొని, లేదంటే చిన్న విగ్రహం ఏదైనా ఉంటే ఆ స్వామికి మీ మీ యథాశక్తి గంధం అరగ తీసురాసో చేపించగలిగితే చిన్న అభిషేకం చేయించో, వేయగలిగితే ఆ విగ్రహానికి చిన్న వస్త్రం కట్టి అలంకరిస్తూ పాటలు పాడుకుంటూ, ఏ విష్ణు సహస్రనామమో పాడుకుంటూ, లేదంటే వెంకటేశ్వర స్వామి వారి స్తోత్రము, ప్రపత్తి ఇలాంటివన్నీ కూడా స్వామి దగ్గర కూర్చుని ఆ స్తోత్రాలు అవన్నీ పాడుకుంటూ, లేదంటే ఆ స్వామికి అష్టోత్తర శతనామావళితో తులసితోటో పుష్పాలతోటో పూజ చేసుకుంటూ, మీకు వచ్చినవేవో చేసుకుంటూ భజన పాటలు పాడుకుంటూ కూడా కాస్తంత నైవేద్యం అర్పించి ఒక గంట సేపు, ఒక అరగంట సేపు స్వామి సన్నిధిలో కూర్చొని మీకు వచ్చిన కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు అవన్నీ కూడా పరమాత్మ సన్నిధిలో పాడుతూ కాస్త స్వామికి నైవేద్యం ఉంచి కాస్త మంగళహారతి ఇచ్చేసి ఆ విధంగా ఒక భజనలాగా శ్రద్ధగా పరమాత్మ సన్నిధిలో కూర్చొని ఆ స్వామిని ఆరాధించుకోవచ్చు. స్పష్టంగా ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి. ప్రతి శనివారము ఒక 7 శనివారాల వ్రతకల్పం పుస్తకం తెచ్చుకుని ఆ పుస్తకం చదువుకుంటూ పుస్తకంలో ఎలా ఉందో అలా మీ యథాశక్తి చేసుకోవడం ఒక పద్ధతి. లేదు ఈ పుస్తకము ఈ చదవడం అవన్నీ చేయమండి అన్నప్పుడు స్వామి సన్నిధిలో దీపారాధన చేసి కూర్చొని మీకు వచ్చిన స్తోత్రాలు, స్వామి పాటలు, స్వామి భజనలు, స్వామి గురించి పద్యాలు ఏమొచ్చో అవన్నీ చక్కగా పాడుకుంటూ ఒక అరగంట సేపు స్వామి సన్నిధిలో స్వామిని స్మరించుకుంటూ పాడుతూ కీర్తిస్తూ గడిపి కాసంత నైవేద్యం ఉంచి చివరిలో కర్పూరంతో స్వామికి ఆరతిచ్చి స్వామిని క్షమాప్రార్థన చేసి నమస్కారం చేసి వచ్చేయడం ఒక పద్ధతి. ఈ రెండు పద్ధతిలో మీకు ఏ పద్ధతి ప్రశాంతంగా సులువుగా అనిపిస్తే ఆ పద్ధతి చేసుకోండి. ఎప్పుడు చేయాలి? ఉదయం వేళ చేయాలా, సాయంత్రం వేళ చేయాలా అంటే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయండి. శనివారం వేళ సెలవులు ఏమి ఉండవు కదా, ఉద్యోగాలు చేసిన వాళ్ళకి సెలవులు ఉండవు. పోనీ ఇళ్లలో ఉండే మహిళలు చేసుకుందాము అనుకుంటే వాళ్ళకి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇలా ఉంటే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీకు ఉదయం వేళ మీకు కుదిరితే పొద్దునే 6కో 7కో మొదలు పెట్టేసుకుని కాసేపు స్వామి సన్నిధిలో కూర్చొని చేసుకోండి. లేదా సాయంత్రం వేళ కాస్త 6 గంటల ప్రాంతంలో సంధ్యాదీపం వెలిగించుకొని ఒక 7-8 గంటల వరకు ప్రశాంతంగా స్వామి సన్నిధిలో కూర్చొని చేసుకోండి. ఉదయం చేయాలి అనుకుంటే ఉండగలిగిన వాళ్ళు కాస్త పూజ అయ్యేంత వరకు ఏ టిఫిన్ ఏమి చేయకుండా ఏదో ఉదయం కాఫీ ఒకటి తాగుతారు కదా, వెంటనే ఆ పూజ పూర్తి చేసేసుకొని పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని టిఫిన్ అది చేయండి. ఉండలేని వాళ్ళు కొందరు ఉంటారు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త అల్పాహారం తీసుకొని మీరు వెంకటేశ్వర స్వామికి వ్రతమో పూజ చేసుకోండి. ఆ మాత్రానికి ఆయన ఏం కొట్టడం. కాస్త డయాబెటిక్ పేషెంట్స్, కాస్త ఉండలేని వాళ్ళు ఉంటారు, బలహీనంగా ఉన్న వాళ్ళు, ఆరోగ్యం సరిలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు కాస్త ఏదైనా అల్పాహారం తేలిగ్గా తీసుకొని పూజ చేసుకోండి.
చేసుకోలేని వాళ్ళు సాయంత్రం వేళ కూడా కూర్చొని చేసుకోవచ్చు. 7 శనివారాలు కూడా పూజ చేసేటప్పుడు ప్రతి శనివారం స్వామిని ఆరాధించేటప్పుడు కొంత డబ్బు మీ దగ్గర ఉన్నంతలో ఎంతో ఒక 10, 20, 50, 100 మీ దగ్గర ఎంత శక్తి ఉంటుందో అంత తీసి ఒక పక్కన ఉంచండి. ఏదైనా మీ దగ్గర ఒక ముడుపులాగా, అంతే ఏం లేదు, ఒక క్లాత్లో పెట్టొచ్చు, లేకపోతే ఏదైనా ఒక బాక్స్లోనో డబ్బాలోనో వేసుకొని పక్కన పెట్టేయచ్చు అనమాట. 7 శనివారాలు అలా వేసిన డబ్బులు తీసి తిరుమల వెళితే తిరుమల హుండీలోనో లేదంటే గోసేవ కోసమైనా ఇవ్వండి. వెంకటేశ్వర స్వామి వారికి ఆవులంటే పరమ ప్రీతి. అనంత కృష్ణావతారంలో ఆవులు మేపేవాడు పరమాత్మ, గోపాలుడు, గోవిందుడు. మీరు గోసేవ చేసినా కూడా వెంకటేశ్వర స్వామి వారికి విశేషమైన ఆనందం కలుగుతుంది. కాబట్టి ప్రతి శనివారం మీరు పూజ చేసేటప్పుడు కొంత దక్షిణలాగా కొంత డబ్బు దానం కోసం లేదా స్వామికి కానుక కింద కొంత తీసి పక్కన పెట్టేయండి. ముడుపు అంటే అదే, ఇంకేం లేదు. పాత రోజులు ఏదో క్లాత్లో కట్టేవాళ్ళు, ఓ పక్కన ఉంచండి. 7 శనివారాలు అయిపోయిన తర్వాత దాన్ని హుండీలో వేయడమో లేదంటే ఏదైనా గోసేవ కోసం వాడేసి స్వామి నీ ఆవులకి ఏదో దాణా బస్తాలు కొనిచ్చాను ఆయనకు చెప్పేయండి, ఆ స్వామి ఆనందిస్తాడు. అలాగే ఈ శనివారం వెంకటేశ్వర స్వామి వారి పూజా వ్రతం పెట్టుకున్న రోజున ఇంట్లో మాంసాహారం వండుకోకండి, తినకండి. ఆ రోజు చక్కగా శుద్ధ శాకాహారం తినండి. ఇంకా కుదిరితే ఉల్లి వెల్లుల్లి కూడా వేసుకోకుండా శుద్ధమైన శాకాహారం వండుకొని దాన్ని చక్కగా ఉల్లి వెల్లుల్లి కానీ వేయకపోతే స్వామికి కూడా నివేదన పెట్టవచ్చు. పులిహోర లాంటివి అవి చేస్తే సాయానికి కూడా నివేదన పెట్టి తినేయచ్చు. సాంబారు పప్పు లాంటివి చేసినా ఉల్లి వెల్లుల్లి కానీ వేయకపోతే స్వామికి కూడా మహానైవేద్యం పెట్టేసి తులసి వేసి చక్కగా తినవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసేటప్పుడు 7 శనివారాల పూజ అనుకున్నప్పుడు శనివారం పూజ చేసేటప్పుడు ముందైతే మీకు తులసి మొక్క ఉంటుంది కాబట్టి తులసి కోటకి మొదట నమస్కారం చేసుకోండి, ఉదయమైనా సాయంత్రమైనా. అలాగే మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి, ఆ తర్వాతే పూజ ఆరంభం చేసుకోండి. తులసికి నమస్కరించకుండా, లక్ష్మికి నమస్కరించకుండా నారాయణుడికి మనం నమస్కరించుకోము. గోమాత కనిపిస్తే ఆమెకు కూడా నమస్కరించుకోండి. గోమాతకు నమస్కారం చేయకుండా కూడా గోవిందుడికి మనం నమస్కారం చేయలేము. కాబట్టి తులసి, మహాలక్ష్మి, గోమాత వీళ్ళందరూ లక్ష్మీ స్వరూపాలే. కాబట్టి లక్ష్మికి తులసికి కనపడితే గోమాతకి నమస్కరించి తర్వాత చక్కగా ఈ పూజ చేసుకోండి. అలాగే ఈ పూజలో దీపాలు ఈ గొడవ ఎక్కువ మనకి. ముందు దీపాల గొడవ ఎంతకీ తెగదు. ఈ పిండి దీపాలు ఇలాంటివన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టం అంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు, వెండి దీపాలు, ఈ దీపాలు కాదండి ఇష్టం. వెంకటేశ్వర స్వామికి విశుద్ధమైన నీ ప్రేమించే హృదయం ఇష్టం మాధవుడికి. అది గుర్తుపెట్టుకోవాలి. ఆ గోవిందుడికి బాగా ఇష్టం ఏంటంటే తనను ప్రేమించే వాళ్ళంటే ఇష్టం. ఆయనకు లేనిది ఏమిటి, వైకుంఠంలో అన్నీ ఉన్నాయి. కానీ పరమాత్మ కూడా ప్రేమ కోసం కలవరించిపోతాడట. ఆ విషయం పరమాత్మ భాగవతం చివరిలో ఉద్ధవుడితో చెప్తాడు. గోపికల ప్రేమను గుర్తు చేసుకుంటూ, నాకు అన్నీ ఉన్నాయ్యా ఉద్ధవ, కానీ నేను కూడా ప్రేమ కోసం కలవరిస్తూ ఉంటాను. ఎవరైనా నన్ను ప్రేమిస్తూ ఉంటే వాళ్ళ ప్రేమను అనుభవించాలనుకుంటాను నేను అని తన తీరని, ఎప్పటికీ తీరని తన కోరిక చెప్తాడు. ఎంతమంది ప్రేమిస్తున్నా కూడా ఇంకా నాకు ప్రేమ విషయంలో లోటుగానే ఉంటుంది. నన్ను ఎవరన్నా ప్రేమిస్తుంటే నాకు ఆనందము అని పరమాత్మ స్వయంగా ఉద్ధవుడితో చెప్తాడు. కాబట్టి ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. స్వామికి ఏమి ఇష్టం అంటే మన ప్రేమ.
మన స్వామి సన్నిధిలో కూర్చొని పరమ ప్రేమగా ఏదో ఆయనకి ఈ వింజామర విసురుతూ రెండు అన్నమయ్య కీర్తనలు పాడుతూను స్వామికి ఏదో ప్రేమగా ఒక అరటిపండు తినిపించి స్వామికి పుష్పాలు వేసి పూజించి ఆ స్వామిని అలంకరించి ఆయన అందచందాలు చూసుకుంటూ, ఆహా స్వామి ఎంత అందమైన వాడు, నవమోహన సుందరాంగుడు, ఎంత చక్కగా ఉన్నాడు, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో ఈ పవిత్రమైన భారత భూమిలో పుట్టి చక్కగా స్వామిని దివ్యమంగళ స్వరూపం చూసి ఆనందించి సేవించగలుగుతున్నాను అనే ఒక భక్తి భావనతో, ఒక ప్రేమ భావనతో, ఒక తన్మయాస్థితిలో ఆరాధించడం స్వామికి నచ్చుతుంది. కానీ ఈ దీపాలు ఏం పెట్టాలంటే, ఏ రకం నూనె పోయాలి, ఎన్నొత్తులు వేయాలి, ఏ దుక్కు ఇటువైపుకి మీరు మనసు పోయేసి చేసామంటే ఆయన కూడా ఆ దీపాలే చూసుకుంటూ కూర్చుంటాడు. స్వామి కాసేపు మన ప్రేమ ఆస్వాదించాలి. కాసేపు స్వామిని మీరు కూడా మీ ప్రేమతో కొంగును కట్టేసుకోండి. ఆ లక్ష్మి, భూదేవి, ఆ గోదాదేవి, రాధాదేవి వీళ్ళందరూ ప్రేమతో బంధించలేదా స్వామిని? మీరు కాసేపైనా సరే ప్రేమతో బంధించాలి స్వామిని. పరమాత్మను ప్రేమించడం కోసం పూజ, పరమాత్మను ప్రేమించడం కోసం వ్రతం, పరమాత్మను ప్రేమించాలి అని ఒక ఉద్దేశం పెట్టుకొని మీరు వెళ్ళి స్వామి సన్నిధిలో అరగంట కూర్చున్నారు. మీ ప్రేమను స్వామి ఆనందంగా మైమర్చిపోయి ఎలా ఆస్వాదించాలంటే, పక్కనుండి ఈ వైకుంఠంలో ఉండి ఏ లక్ష్మీదేవో గరుత్మంతుల వారు వచ్చి పిలుస్తున్నా కూడా అతడు తట్టనట్టుగా మనసు మీ దగ్గర పెట్టేసుకోవాలి, మీ పూజ దగ్గర. అలాగా పరమాత్మను ప్రేమలోకి దించాలి. పూజకి పరాకాష్ఠ అంటే అది. మనం ఒక పూజ చేస్తున్నాము అంటే ఎందుకు చేస్తున్నామంటే అందుకోసమే చేస్తున్నాం. అంతేగాని అక్కడ హడావిడిగా ఆడంబరంగా ఏం చేయాలి, ఎన్ని అలంకరించాలి, ఏం ముగ్గులు వేయాలి, దానికి దీపాలన్నీ పెట్టాలి, ఎన్ని రకాల పువ్వులు పెట్టాలి, ఎన్ని వత్తులు వేయాలి, వీటి గురించి ఆలోచించుకోకండి. మీకు ఓపిక ఉండి మీకు శ్రద్ధ ఉంటే పిండి దీపాలు వెండి దీపాలు నన్ను పెట్టండి. లేదంటే అంటే మామూలు దీపాలు మీ ఇంట్లో ఏవో ఇత్తడివో మట్టివో వెండివో ఏముంటాయి మీ శక్తిని అనుసరించి వాటిలోనే వెలిగించుకోండి. అవి ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు స్వామి సన్నిధిలో కాసేపు కూర్చొని నాలుగు దీపాలు వెలిగించామంటే ఆ దీపాల వెలుగులో కూడా నీవు స్వామిని చూస్తూ ప్రేమించడం అనేది ఇంపార్టెంట్. పుష్పాలతోటి తులసిమాలతోటి అలంకరించావంటే ఆ అలంకరణలో ఇంకా అందంగా కనపడుతున్న స్వామిని చూసి మైమర్చిపోవడం, ప్రేమించడం ఇంపార్టెంట్. ఆ స్వామి ముందు కూర్చుని నీవు ఏ పాటో అన్నమయ్య కీర్తన పాడుతూ ఉన్నప్పుడు ఆ స్వామి ఫోటోలో నుండో విగ్రహంలో నుండో నిన్ను చూసి చిరునవ్వు నువ్వు నవ్వుతున్నట్టుగా నీకు అలా అనిపిస్తే హృదయానికి అది మాధుర్య భావన. అది చాలా ఇంపార్టెంట్. చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవి. ఇవి విడిచిపెట్టేసి ఏడు శనివారాల వ్రతానికి నేను ఏ కలర్ చీర కట్టుకోవాలి, మా ఆయన ఏ రంగు పంచ కట్టుకోవాలి, లేకపోతే దీపాలన్నీ వేయాలి, పిండి దీపాలు ఖచ్చితంగా పెట్టి దీపాలంటే ఆ పిండి బియ్యం పిండితో చేయాలా, గోధుమ పిండితో చేయాలా, దానిలో నూనె వేయాలా, నెయ్యి వేయాలా, ఈ హడావిడి విడిచిపెట్టండి. ప్రశాంతంగా ఒక భజనలాగా భగవంతుడి సన్నిధిలో కూర్చొని భగవంతుడిని ఆనందించండి, భగవంతుడితో చేరండి.
ప్రేమించే పద్ధతి అది. ఎప్పుడు నీవు పరమభక్తితో మనసర్పిస్తావో పరమాత్మ నీవాడవుతాడు. పరమాత్మ నీవాడైనప్పుడు ఇంకా నీ కోరికలేంటి అన్నీ ఆయన్ని అడగకుండానే తీర్చేస్తాడు. నీకేది అవసరమో నీకేది ఆపద మొత్తం ఆయనే చూసుకుంటాడు. అలాగే మీరు పూజ చేసుకున్న తర్వాత శనివారం రోజున కుదిరితే మీ ఇంటి దగ్గర ఏదన్నా విష్ణువాలయమో ఉంటే వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి, ఎవరో ఒక రాముల వారో వేణుగోపాల స్వామి, ఎవరో నరసింహస్వామి ఉంటారు కదా, విష్ణువాలయానికి వెళ్ళగలిగితే వెళ్ళండి. వెళ్ళలేకపోయినా పర్లేదు, ఇంట్లో సేవించుకున్నారు కాబట్టి కుదిరినప్పుడే వెళ్ళండి. అలాగా ఒక 7 శనివారాలు వ్రతం చేస్తే ఆ తర్వాత మనసు ఎలా మారిపోవాలంటే ఇక రోజంతా ఎంత సుఖంగా ఉంది స్వామి దగ్గర కూర్చుంటే. 24 గంటల్లో రోజంతా ఒక 10 నిమిషాలు స్వామి ముందు కూర్చొని 2 పాటలు పాడుకోలేమా స్వామి కోసం అనే ఒక స్థితి రావాలి. ఒక 7 శనివారాలు చేసి ఆ కోరిక తీరిందో తీరలేదో మరలా వదిలేసి ఒక 6 నెలలు పోయినాక ఇంకొక కోరిక అండి, ఇంకొకసారి మరలా 6 శనివారాల వ్రతం పెట్టుకున్నానండి అని చేసుకుంటూ పోతున్నామంటే భగవంతుడిని ఒక వ్యాపార వస్తువుగా మనం చూసినట్లు అవుతుంది. అక్కడ 7 శనివారాలు పెట్టారు అంటే 7 శనివారాలు నీ మనస్సు ప్రతిరోజు నాకు శనివారమే, ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి లేదంటే పొద్దున లేచాక స్నానం చేశాకో ఆ వెంకటేశ్వర స్వామి పటం ముందు కాసేపు కూర్చోకపోతే నాకేం తోచదు, నేను ఆయన్ని చూడాల్సిందే, ఆయన కోసం ఒక పాట పద్యమే పాడుకోవాల్సిందే, గోవిందా అని ప్రేమగా ఆయన పిలవాల్సిందే అనే స్థితి నీకు రావడం కోసం 7 శనివారాలు కూర్చోబెట్టి నీకు ట్రైనింగ్ ఇస్తున్నారు. 7 శనివారాలు కూర్చున్న తర్వాత కూడా నాకు ఆ కోరిక తీరిందండి మానేశానండి, లేదంటే తీరలేదంటే తీరలేదు కాబట్టి మానేసి ఇంకేదో చేస్తానండి, లేదా తీరింది కాబట్టి మానేసి ఇంకో 3 నెలలు పోయిన తర్వాత నాకు మరలా ఇంకేదో కోరిక పుట్టుకొచ్చింది దానికోసం ఇంకొక 7 శనివారాలు కల్పించుకుని మళ్ళీ వ్రతం మొదలుపెట్టానండి. అంటే ఏంటంటే నీకు ఇంకా రోజు కాసేపు స్వామి ముందు కూర్చోవడం అలవాటు కాలేదని అర్థమవుతుంది కదా. కాబట్టి ఈ లెక్కలు కాదు ముఖ్యం. ప్రేమించే వాళ్ళకి ఇద్దరు ప్రేమికుల మధ్య లెక్కెందుకు? లెక్కలు కాదు ఎప్పుడు ముఖ్యం, ప్రేమ ముఖ్యం. హాయిగా స్వామి మనవాడు అనుకూలుడు, ప్రేమించండి. 7 శనివారాలను పెట్టుకున్నా మీకు తోచినంతలో కాసేపు ఆయన దగ్గర కూర్చోండి. అలవాటైపోయినాక రోజు కాసేపు కూర్చొని ఆయన కబుర్లు చెప్పండి, పాటలు పాడి వినిపించండి, భజన చేసుకోండి, నామస్మరణ చేసుకోండి, గోవిందా అనండి, ప్రేమతో ఏ అరటిపండో పెట్టండి. పాపం విదురుడు ప్రేమలో పడిపోయి మయమర్చిపోయి అరటిపండు తొక్క పండు పడేసి తొక్క మీద ఇచ్చాడు కృష్ణుడికి. తిన్నాడు కృష్ణుడు. స్వామి ముందు కూర్చుంటే మైమరుపు రావాలి, అది మధుర భావన, ప్రేమ స్థితి అంటే. అందుకోసము 7 శనివారాలు లేకపోతే ఏకాదశులు 24 ఏకాదశులు ఏర్పాటు చేసింది. కాబట్టి చక్కగా అందరూ సాధకులు మార్గశిర మాసంలో 7 శనివారాలు చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. కాకపోతే ప్రేమగా చేసుకోండి, శ్రద్ధగా ఉన్నంతలో చేసుకోండి. ఉదయమో సాయంత్రం వేళ ప్రేమగా చేసుకోండి, స్వామి సన్నిధిలో కూర్చోండి. అలవాటైపోయి మార్గశిర మాసం వెళ్ళిపోయిన తర్వాత కూడా రోజు కూర్చోవాలి అనిపించాలి. అలాగే 7 శనివారాలు అయిపోయిన తర్వాత మీకు కుదిరితే వెళ్ళాలనుకున్న వాళ్ళు తిరుపతి వెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు దగ్గరలోని విష్ణువాలయానికి వెళ్ళేసి అక్కడ ఏదైనా పూజ, మీ గోత్రనామాతోటి అర్చన ఏదైనా చేపించుకొని భగవద్ అనుగ్రహము అక్కడ అర్చక స్వాముల ఆశీర్వచనము తీసుకొని రావచ్చు. భగవంతుడు ఎప్పుడూ కూడా ధర్మబద్ధమైన మన ప్రతి కోరిక తీర్చుతాడు, ఆయన ఏమి కాదనడు. కొన్ని కొన్ని ఆలస్యం అవుతాయి, ఎప్పుడు తీర్చాలో ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాడు. వీలైనంత వరకు సాధకులు ఏ స్థితికి వెళ్ళాలంటే ప్రతిఫలాపేక్ష రహితంగా పరమాత్మను ఆరాధించే స్థితికి వెళ్ళాలి. నేను ప్రేమిస్తాను అంతవరకే, నాకు ఆయన ఏమిస్తాడు, ఏం పూజ చేయాలనే స్థితి దాటిపోవాలి సాధకులకి. ఆ స్థితి వచ్చేంత వరకు చక్కగా మీకు తోచినంతలో మీరు చేసుకోండి. అందరికీ ఆ స్థితి కలగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మానవ జన్మకు పరమ ప్రయోజనం భగవత్ ప్రాప్తియే అన్న విషయాన్ని మానవులందరూ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకపోతే పునరపి జననం పునరపి మరణం కాన్సెప్ట్ ఉండనే ఉంది. పుట్టడం పోవడం, పుట్టడం పోవడం, పుట్టడం పోవడం, ఈ సర్కిల్ ఏదైతే ఉంటుందో అలా కంటిన్యూ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి మానవ జన్మ పరమ ప్రయోజనం పరమాత్మ ప్రాప్తియే. కాబట్టి అన్కండిషనల్ లవ్ అంటారే, కండిషన్స్ పెట్టకుండా పరమాత్మను ప్రేమించడం ఒక్కటే ఈ జీవాత్మలు చేసి తరించగలిగిన విషయం. కాబట్టి ఆరంభంలో కోరికల కోసమైనా కూడా కోరికలు లేకుండా పరమాత్మను ప్రేమించడం కోసమే పూజ, ప్రేమించడం కోసమే ప్రార్థన, ప్రేమించడం కోసమే దేవాలయానికి వెళ్ళడము అనే ఒక స్థితికి సాధకులందరూ రావాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.